Tollywood star hero power star Pawan Kalyan గారు రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా ఆయన సినిమా టీజర్ ఒకటి విడుదలైనా చాలు, మళ్ళీ మేనియా మొదలైపోతోంది. Ustaad Bhagat Singh teaser release తర్వాత ఇదే జరిగింది. 5 రోజుల షూటింగ్ మాత్రమే జరిగిన ఈ చిత్రం నుంచి టీజర్ వస్తుందని ఎవరూ అనుకోలేదు. అలాంటిది 2 టీజర్స్ విడుదల చేశారు డైరెక్టర్ హరీష్ శంకర్. రీసెంట్గా ustaad bhagat singh సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. ఆన్ the way అంటున్న ఓజీ మేకర్స్ కూడా ఏదో ఒక ఇంట్రెస్టింగ్ గిఫ్ట్ని ప్లాన్ చేయొచ్చుగా అంటూ రిక్వెస్ట్లు పెడుతూ ఉన్నారు అభిమానులు. ఆల్రెడీ హరీష్ శంకర్ ఇచ్చిన ట్రీట్ని మించేలా ప్లాన్ చేయాల్సిన బాధ్యత ఉంది ఇప్పుడు క్రిష్ అండ్ సుజిత్ మీద. ఎన్నికల తర్వాత pawan kalyan ప్లానింగ్ పక్కగా ఉంది. కుదిరితే మే లేదంటే జూన్ నుంచి ఓజీకి డేట్స్ ఇవ్వనున్నారు. మరో 15 రోజులు షూట్ చేస్తే ఈ సినిమా అయిపోతుంది. దాన్ని హాయిగా సెప్టెంబర్ 27న విడుదల చేసుకోవచ్చు. అయితే తర్వాత హరిహర వీరమల్లు లైన్లో ఉంది. ఆ తర్వాతే ఉస్తాద్ అనుకున్నారు. కానీ టీజర్ తర్వాత ఈక్వేషన్స్ మారిపోయేలా కనిపిస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఈ సినిమా విషయాలను తాజాగా డైరెక్టర్ హరీష్ శంకర్ గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan గారు గ్రేట్ హీరో, ఆయనతో మళ్ళీ సినిమాని తీస్తాను అనుకోలేదు. గబ్బర్ సింగ్ని మించి ఈ మూవీ ఉంటుంది. థియేటర్స్ అన్నీ ఈ ustaad bhagat singh movie release అయ్యేటప్పుడు అల్లాడిపోతాయి. అన్ని సినిమాల కంటే ఈ సినిమా ముందు రిలీజ్ అవుతోంది అంటున్నారట హరీష్ శంకర్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు pawan kalyan గారు రాజకీయాల్లో బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఎన్నికల్లో ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.